ందమూరి తారక రామారావు జయంతి వద్ద నివాళులర్పించిన ఎన్టీఆర్ ఆయన సేవలను గుర్తు చేసిన లక్ష్మి పార్వతి పార్టీకి కార్యకర్త అధినేత కార్యకర్తలే సుప్రీం మహానాడులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడి ప్రభుత్వ ఆసుపత్రిలో జిల్లా కలెక్టర్ సతీమణికి కాన్పు కలెక్టర్ ప్రభుత్వ వైద్యంపై నమ్మకం పెంచారంటూ మెచ్చుకోలు మియాపూర్ మైత్రినగర్ పార్కు స్థలంలో హైడ్రా కూల్చివేత్తలు పార్కు చుట్టూ హైడ్రా అధికారుల నోటీస్ బోర్డులు ఏర్పాటు పురుగుల మందు డబ్బాలతో రోడ్డెక్కిన రైతన్నలు నెలలు గడుస్తున్న ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయటం లేదని ఆందోళన ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ తన అన్న కళ్యాణ్ రామ్ తో కలిసి తన తాత నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా ఎన్టీఆర్ సమాధి వద్ద పుష్పగుచాలు ఉంచి నివాళులర్పించారు జూనియర్ ఎన్టీఆర్ మరియు కళ్యాణ్ రామ్ ఎల్టిఆర్ జెంటి సందర్భంగా హైదరాబాద్ లోని ఎంటిఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించే ఎంటిఆర్ సతీమణి లక్ష్మీ పార్వతి ఎంటిఆర్ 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 రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు మందకృష్ణ మాదిగా పార్టీకి కార్యకస్తే అధినేత కార్యకర్తలే సుప్రీం ఇది పార్టీ సిద్ధాంతమని మహానడలో ఉద్ఘాటించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నా తెలుగు కుటుంబం ఆరు శాసనాలు ఇది భవిష్యత్తుకు గేమ్ ఛेंजर ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త దీన్ని అర్థం చేసుకోవాలి ప్రజల్లోకి తీసుకెళ్లాలి ప్రజల్లో చైతన్యం తేవాలి అదే సందర్భంలో ఈరోజు మనం ప్రవేశపెట్టే ఈ నా కుటుంబం ఆరు శాసనాలు తెలుగువారి చరిత్ర తిరగరాయిపోతున్నాయి ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి బాబు జగజ్జీవన్ రామ్ భవన్ లో జరుగుతున్న గురుకుల అవార్డుల ప్రాధాన్యోత్సవంలో పాల్గొన్నారు శ్రీకాళహస్త ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు నిర్వహించారు కాలభైరవ మూల విరాట్ వత స్వామివారికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు జరిపి దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అభిషేక సేవలో పాల్గొన్నారు జిల్లా కలెక్టర్ సత్యమణికి కాన్పు జరిగింది భద్రాద్రి కొత్తగూడెం పాల్వంచ వైద్య విధాన పరిషత్ ఆసుపత్రిలో జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ సతీమణి శ్రద్ధ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉన్నారు కలెక్టర్ సతీమణి చాలా కాలంగా పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రిలోనే పరీక్షలు చేయించుకుంటున్నారు కలెక్టర్ ప్రభుత్వ వైద్యంపై నమ్మకం పెంచారు మియాపూర్ మైత్రినగర్ పార్కు స్థలంలో హైడ్రా కూంచిమెదలు చేపట్టింది మైత్రినగర్ ఫేజ్ వన్ కాలనీలో పార్క్ ఎకర స్థలంలో గుర్తు తెలియని వ్యక్తులు మట్టి కుప్పలు వేశారు పార్కు స్థలాన్ని కాపాడాలని కాలనీవాసులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు దాంతో హైడ్రా అధికారులు పార్కు స్థలంలో మట్టి కుప్పలు తొలగించారు పార్కు చుట్టూ హైడ్రా అధికారులు నోటీస్ బోర్డులు ఏర్పాటు చేశారు అదనపల్లి దగ్గర సచివాలయం ఉద్యోగి డిజిటల్ అసిస్టెంట్ ని చితకబాదిన తెలుగుదేశం నాయకుడు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతే పంచాయతీ ఎన్నికలు జరపాలని రాజ్యసభ సభ్యుడు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు ఈ విషయంలో అన్ని రాజకీయ పార్టీలు తమ విధానాన్ని ప్రకటించాలని కోరారు బీసీ రిజర్వేషన్ల విషయం పూర్తిగా పరిష్కారం కాలేదని ఇది పరిష్కారం కాకుండా రిజర్వేషన్లు పెంచకుండా ఎన్నికలు నిర్వహించవద్దని అన్నారు అసెంబ్లీ చట్టం చేసిన తర్వాత కేంద్రంకు పంపుతామని ప్రకటనలు వెలువడ్డాయని కానీ ఇంతవరకు దాని అతి గతి తెలియటం లేదని విమర్శించారు వాస్తవంగా రాజ్యాంగం ప్రకారం స్థానిక సంస్థలలో బీసీ రిజర్వేషన్లు పెంచే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని కేంద్రంపై నెట్టి రాష్ట్ర ప్రభుత్వం తప్పించుకోవడానికి రేవంత్ రెడ్డి మొండిగా వ్యవహరిస్తే బీసీలు ఆగ్రహానికి గురికాక తప్పదని కృష్ణయ్య హెచ్చరించారు నేను అడుగుతున్న పార్టీలన్నీ మీరు గతంలో తప్పు చేశారు కనీసం ఇప్పుడన్నా సరిదిద్దుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వాలి బీసీ నాయకులందరూ ప్రభుత్వం కొందరు బీసీ నాయకులు ఎవ్వరు ఒప్పుకోలేదు బీసీ సంఘాలు బీసీ నాయకులందరూ కూడా ముక్త కంటం తోటి నలభై రెండు శాతం పెంచాలి పెంచకపోతే అమరం నిరారతి చేస్తామని

కోనరావుపేట మండలం వెంకటరావుపేటలోని రైతులు రోడ్డెక్కారు సన్న రకం వరి ధాన్యం కొనుగోలులో జాప్యాన్ని నిరసిస్తూ మరకొచ్చిన ధాన్యం పురుగుల మందు డబ్బాలతోటి ఆందోళనకు దిగారు నిమ్మపల్లి ఎక్స్ రోడ్డుపై బేటాయించి ధర్నా రాస్తారోకొచ్చేశారు నెలలు గడుస్తున్నప్పటికీ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయటం లేదని ఆందోళన వ్యక్తం చేశారు కలెక్టర్ రావాలి సన్నధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు ప్రభుత్వం సన్న రకం ధాన్యం పండించాలని ఐదు వందల బోరస్ ఇస్తామని చెప్పి కొనుగోలు చేయటంలో జాప్యంపై మండిపడ్డారు ధాన్యం కొనుగోలు చేసే వరకు కదలమని భీష్మించుకుని కూర్చున్నారు అధికారులు పట్టించుకోకపోతే పురుగుల మందు తాగి చేస్తామని హెచ్చరించారు రెవెన్యూ వ్యవసాయ అధికారులు రైతులను సముదాయించి ఆందోళన విరమింపచేశారు

లారీలు అత్తలేవు కొనుగోలు ఎత్తలేవు కలెక్టర్ గారు వచ్చి సన్నపట్లో ఆడబెట్టి మొలకలు వస్తున్నాయి రోజు పదిహేను రోజులు అవుతుంది అవి ఆన్నే మునిగిపోతున్నాయి ఇవాళ ఒక్క లారీ కూడా ఎత్తలేదు దయచేసి కలెక్టర్ గారు వచ్చి అవి ఎక్కడ పట్ల కొనుగోలు చేయాలి లేకపోతే మనిషికింత ఇష్టం పెట్టుకొని ఈ మర్రి కాడ కూరపేట మర్రికాడ

ప్రభుత్వం వెంటనే సన్నపట్టును కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రైతుల ఐక్యత రైతుల ఐక్యత వర్తిలాలి వర్తిలాలి అర్థాలు తీసిరా బిడ్డ ప్రజల ఉన్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకోవాల్సినటువంటి సందర్భం ఏర్పడింది కలెక్టర్ గారు దయచేసి మొలకెత్తిన వారి ధాన్యాన్ని మీరు ఒకసారి కనులు విప్పి చూసి ఈ రైతుల ఆవేదన చూడవలసినటువంటి సందర్భం కోనారావుపేట మండలం వెంకటరావుపేట గ్రామ రైతుల పరిస్థితి చూస్తా ఉంటే అన్నమో రామచంద్ర అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మరి అధికారులు ప్రభుత్వం ఏదైతేనేమి సన్న రకం వడ్లు పెట్టండి బోనస్ ఇస్తాము పంట మార్పిడి జరగాలే సన్న వడ్లు పెట్టాలి అని చెప్పేసి మరి మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ మరి రైతులను సన్న పట్ల దిశగా వాళ్ళను ప్రభావితం చేసి మరి ఒక్కొక్క రైతు సుమారుగా ఐదు నుంచి ఆరు ఎకరాలు సన్నపట్లు పెట్టినటువంటి సందర్భం మరి బోనస్ మాట భగవన్ దేవుడరు కాని ఇప్పటి వరకు కోసి పంట కోసి సుమారుగా నలభై ఎనిమిది రోజులైనప్పటికీ దాని దిక్కు చూసినటువంటి ఎవరు లేరు నాయకులు లేరు మరి అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కూడా లేరు మరి ఇంద్ర పరిస్థితి అంటే కనుక మిల్లర్లు సన్నపాట్లు మేము దించుకోము మాకు సన్నపాట్ల గురించి కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వలేదు అంటున్నారు మరి ఏ ఆదేశాల ప్రకారం రైతులను మీరు ప్రభావం పెట్టి మరి రైతులను ప్రలోభ పెట్టి మరి బోనస్ ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం అదే సన్న పట్ల పెట్టుకున్నటువంటి రైతులను ఎందుకు కాపాడలేకపోతా ఉంది మరి గత పదిహేను రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు మరి ఆ వడ్లు మొలకలెత్తి మరి మరి మరోసారి నాటేసే విధంగా తయారైన ప్రభుత్వ అధికారులారా కలెక్టర్ గారు దయచేసి మా రైతులను ఆదుకోండి ఎద్దేసిన ఇంసం రైతేసిన రాజ్యం బాగుపడ్డ దాఖలాలు లేవు రైతు కంట కన్నీరు చూస్తే ఈ రాజ్యానికి ముప్పు తప్పదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తూ రైతుల పక్షాన వెంటనే కలెక్టర్ గారు వచ్చి మరి ఈ కొనుగోలు ప్రారంభించేంత వరకు ఇక్కడ ఉన్నటువంటి రైతులందరము మరి దేనికైనా సిద్ధం అవసరమైతే ఆమరణ నిర దీక్ష కూడా ఈ రైతులు సిద్ధంగా ఉన్నారు ఈ రైతుల బాధ చూస్తా ఉంటే ఏసీ కార్లలో తిరుగుతున్నటువంటి మీకు కనబడట్లేదా అని అడుగుతా ఉన్నాం ఒక్కసారి మీరు మా సెంటర్ కచ్చి చూడండి మరి చుట్టుపక్కల ఉన్నటువంటి సెంటర్ల కంటే మా కళ్ళాల్లో సుమారుగా ఇప్పటి వరకు కూడా ముప్పై నుంచి నలభై శాతం వడ్ల కుప్పలు అట్లనే ఉండి ఒక్కొక్క కుప్పకు సుమారుగా ఒక ముప్పై నలభై సంచుల ధాన్యం తడిసిపోయి మరి మూలకలచినటువంటి సందర్భం ఏర్పడ్డది ఏ అధికారి కూడా ఈ పట్టింపు లేకపోతే మరి రైతు దగ్గరికి ఎందుకు రైతు ప్రభుత్వము రైతుల కోసం చేస్తున్నామన్నటువంటి అధికారులరా మీకు సిగ్గు అనిపిస్తా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఎందుకంటే ఈ రోజు రైతును చూసుకున్నట్టయితే ప్రతి గ్రామంలో రైతు కంట నీరు పెడతా ఉన్నారు ముసలి కన్నీరు గారుస్తూ దొంగ నాటకాలు ఆడుతూ రైతుల దగ్గరకు వచ్చినటువంటి మీరు ఈ రోజు రైతుకు అన్యాయం జరుగుతూ ఉంటే ఇక్కడ ఉన్నారని అడుగుతా ఉన్నాం దయచేసి ఇప్పటికైనా రైతుకు రైతులకు ముఖ్యంగా మా వెంకటరూపే రైతులను ఆదుకొని వెంటనే కొనుగోలు జరిపించాలని స్థానిక నాయకులకు మరి అధికారులకు మేము ఆదుకోనట్లయితే ఈ మందు డబ్బనే మాకు శరీరమని చెప్తున్నటువంటి రైతులకు దయచేసి మీరు ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మా ఆత్మహత్యలకు ప్రలోభించకండి మీరు మా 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 అవస్థను చూసి ఆదరించవలసిందిగా విజ్ఞప్తి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ కలెక్టర్ గారు వెంటనే స్పందించి మా ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ రైతుల ఐక్యత రైతుల ఐక్యత వర్తిలాలి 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 రావాలి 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 మహానాడులో ఏఐ వీడియో ద్వారా సీనియర్ ఎన్టీఆర్ ప్రసంగం సృష్టించి చంద్రబాబు లోకేష్లను పొగడ్తలతో ముంచెత్తినటువంటి టీడీపీ నాయకులు ైదరాబాద్ సికింద్రాబాద్లకు బ్యాంకు బండతో నేను సాంస్కృతిక వారధి కడితే ఆ తర్వాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు లక్షల రూపాయల జీతం గురించి ఏమేరైనా కలగన్నామా దాన్ని సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి నాకు గర్వకారణంగా కారణంగా ఉంది గోక్రా నాడ నాడపడుతులు సాధించిన ఆర్థిక స్వాతంత్ర్యం చూసి నాకు సంతృప్తిగా ఉంది గోదావరిని కృష్ణమ్మతో కలిపేటి ఎప్పుడో పోలవరం తెలుగు వారికి గేవుడిచ్చిన వరంగా రూపొందే సుపదినం ఎప్పుడో అని ఆ నాడు నేను ఫలవరించాను పట్టి సీమతో ఒకటి నెరవేరింది పోలవరం పూర్తితో మరొకటి ఇంకా రెండేళ్లలో నెరవేరపోతోంది రెక్కలు ముక్కలు చేసుకున్న దొక్క సగం నిండని పేద ప్రజానీకారికి ఇంత ఆదరవు కల్పించడానికే ఆనాడు కిలో రెండు రూపాయల బియ్యం పథకం పెట్టాను అటువంటిది పీ ఫోర్ కార్యక్రమంతో పేదకు పేదరికం నుండి విముక్తిని కడిగించి బంగారు కుటుంబంగా చిచ్చిదిద్దే చంద్రబాబు ప్రణాళిక అహో అద్భుతం మహార్భుతం శాతవాహన సామ్రాజ్యానికి ఒకప్పటి రాజధాని నగరంగా బాసిల్లిన అమరావతి పేరిట నేను నిర్మాణం జరుపుకుంటుమ్మ ఆంధ్రుల రాజధాని నగరం దేవేంద్రుడు సైతం అసూయ పడేలా మయుడి సైతం అప్పుల పడేలా రూపది దుఃఖవనని మనసారా దీవిస్తున్నాను క్రమశిక్షణ పూరితమైన అభ్యుదయ సమాజ నిర్మాణ శక్తిగా యువతను మనచడం కోసం ఆనాడు నేను కలను కన్నాను యువగణానికి ప్రాధాన్యమిచ్చి యువ శక్తికి పదును పెట్టి నా కలను నేను తీరుస్తున్నాడు నా మనవడు లోకేష్ అంతేకాదు అధికారానికి సరైన నిర్వచనం మానవ సేవ అని ఆనాడు నేను పాటించిన నియమాన్ని నేడు గతంలో ఆచరించి పట్టి కార్యకర్తకైనా సాధారణ పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్న తీస్తున్నాడు లోకేష్ గగనసీమ నుండి ఇది చూసి అయ్యా రే ఫలా ఫలా మనవడా ఫలా అని మురిసిపోతోంది నా మనస్సు ఈ దేశం మనది దేశ సమైక్యతే మా సిద్ధాంతం మా రాష్ట్ర అభివృద్ధే మా అభివృద్ధే మా లక్ష్యం అంటూ ఆ నాడు నిత్యం నినదించేవాడి ఈనాటి వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ గురించి వింటుంటే ఇదే కథ నేను కోరుకున్నది అనిపిస్తోంది చివరిగా ఒక్క మాట చెరుగు నేల నలు చెరుగుల పాడి పంటలతో పారిశ్రామిక వికాసంతో పరవశించాలని చెనుగులాట ప్రతి ఇంట నిక్షప సంతాలు చెందాలని ప్రజల కోసం అంకిత భావంతో ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలితం కావాలని ఆకాంక్షిస్తున్నాను సెలవు సర్వేజన చుపినోపబంధు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో కొంతమంది ఉద్యోగుల వటం బయటపడింది ప్రసాద్ విక్రయశాల గోదాం నుంచి చింతపండు బస్తాలను గుట్టి చప్పుడు కాకుండా తరలిస్తున్నటువంటి వైనం బయటపడింది ఆలయ అధికారులు పర్యవేక్షణ లోపమే కారణమని స్థానికులు భక్తులు అంటున్నారు యాదగిరిగుట్ట కొండపైన గోదాం నుంచి పది బస్తాల చింతపండు దొంగతనం చేస్తూ సురక్షా ఉద్యోగులు పట్టుబడ్డారు పూర్తి స్థాయి ఈవో లేకపోవడంతో అధికారులు ఇష్టారీతిని వ్యవహరిస్తున్నారు

ಕಾರ ಕಾರ್ ಮೂ ಮೋಡು ಮಧ್ಯ ಗುಬ್ಬರ್ ಅಡ್ಡಾಕ್ ಆಫೀಸ್ ಮೇಮೇಣ ಲಿಫ್ಟ್ ಲೆಕ್ಕ ಅದೇ ಲಿಂಗ್ ಲೇಖಿ ఏం పెళ్ళి ఇలా ముద్దలు మనం ఏం తోనేస్తుంది మొదలు ఏముంట సార్ ఇంకా అట్లా కాదు ఒక్కసారి అరవై అరవై నూట ఇరవై కిలో మూడు ఇల్లున్నాయి లోపలికి వెళ్ళి ఇస్తారు మరి లోపలికి నాలుగు ముప్పై అన్ని తాళాలన్నీ ఓకే ఉన్నాయి అన్న ఎవరు తాళాలు